సిరిసిల్లలోని నేతాజీ డిగ్రీ కళాశాలలో ఘనంగా నేతాజీ యూత్ ఫెస్టివల్. నేతాజీ జయంతిని పురస్కరించుకొని వివిధ సాంస్కృతిక కార్యక్రమాల ప్రదర్శన. సిరిసిల్లలోని నేతాజీ డిగ్రీ కళాశాలలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతిని పురస్కరించుకొని నేతాజీ యూత్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జీవితం, ఆయన దేశభక్తి, త్యాగాలను వివరిస్తూ ఉపన్యాసాలు ఇచ్చారు. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు దేశభక్తిని ప్రతిబింబించే వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించి ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల చైర్మన్ జూపల్లి పృథ్వీధర్ రావు మాట్లాడుతూ, నేతాజీ సుభాష్ చంద్రబోస్ను ఆదర్శంగా తీసుకొని ప్రతి విద్యార్థి జీవితంలో ఉన్నత ఆశయాలను నిర్దేశించుకొని వాటిని సాధించే దిశగా ముందుకు సాగాలని సూచించారు. కళాశాల కరస్పాండెంట్ జగన్మోహన్ రావు మాట్లాడుతూ, విద్యార్థులు తాము చేరుకోవాలనుకున్న లక్ష్యాలను సాధించేందుకు పట్టుదలతో కృషి చేయాలని, విద్యపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని హితవు పలికారు. కళాశాల ప్రిన్సిపాల్ శ్రీకాంత్ మాట్లాడుతూ, విద్యార్థులు తమ తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చే విధంగా కష్టపడి చదివి మంచి భవిష్యత్తును నిర్మించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కళాశాల చైర్మన్ జూపల్లి పృథ్వీధర్ రావు, కరస్పాండెంట్ నాయిని జగన్ మోహన్ రావు, ప్రిన్సిపాల్ రేషం శ్రీకాంత్, డైరెక్టర్ జూపల్లి పద్మాదేవి, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
చాలా బాగుంది. Thank you. Now I would like to call Daya sir, chemistry sir.